గం గణపతే నమః, ఐం సరస్వతే నమః, శ్రీ నమః. మా గురుగారైన మహంత్ హిమాలయగిరిజీ మహారాజ్ వారి పాదపద్మములను మనసులో స్మరించుకొని శాకాహార ర్యాలీలు నిర్వర్తించేటువంటి శ్రీమాన్ పత్రిజీ గారికి ఒకసారి నమస్కారాలు తెలుపుకొని, అనేక నదులు సముద్రంలో కలిసినట్లు ఈ పొద్దు ఇన్ని శాఖల వాళ్ళు ఇక్కడ ఉండడము అనేది నాకు పరమ ఆనందకరంగా ఉంది. వాళ్ళందరినీ ఏకీకృతం చేసిన శ్రీమాన్ లక్ష్మణరావు గారికి, వాళ్లకు సహకరించి వచ్చిన ఈ మహానుభావులందరికీ, ఆవులన్నీ వేరైపోయినా అది ఇచ్చే పాలు ఒకటే అన్నట్లుగా మన మన ఆచార ధర్మాలు ఏది అయినప్పటికీ అందరి వెనకల లక్ష్యము మానవతా లక్ష్యము, దాన్ని పాటించాలని చెప్పేసి ఇక్కడికి వచ్చామే తప్ప ఎవరో మాంసాహారులు మీరంతా రాక్షసులు తినకూడదు అనే విమర్శకే కోసం ఇక్కడికి రాలేదు. శాకాహార ప్రాముఖ్యత మాత్రమే చెప్పుకునేదానికి ఇక్కడికి వచ్చాం. మానవత్వంగా ఉండండి అని చెప్పేదానికి వచ్చాం. కనీసం దానవత్వం నుంచి మానవత్వంలోకి రండి, మానవత్వం నుంచి మాధవత్వంలోకి రండి అని చెప్పుకునేదానికి, అందరినీ జాగృతం చేసేదానికి ఇంతటి ఈ గుంటూరులో ఇన్ని రకాల సంఘాల వాళ్ళు, వాళ్ళ వాళ్ళ ఆచారాలు వాళ్ళ వాళ్ళ పద్ధతులు ఉన్నప్పటికీ అందరి యొక్క లక్ష్యము ఈ శాకాహారం కాబట్టి అది ఒక్కటి ఇక్కడ కలిపింది మమ్మల్ని. ఇక్కడికి వచ్చాం, మనందరూ ఇక్కడికి వచ్చాం. మనమంతా ప్రతిరోజు భోంచేస్తాం. ఇంతటి మంది ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క జ్ఞానం అందిస్తారు. ఆ జ్ఞానం పొందేదానికి గంట భోజనాన్ని కాస్త నిదానంగా చేయలేమా మనం? రోజూ తినేదే. ఈరోజు ఇక్కడ జరిగే ఈ విందు భోజనం షడ్రుచుల భోజనం కాదు, ఇక్కడ ఇరవై రకాల భోజనాలు వస్తాయి మీకు. వాళ్ళ వాళ్ళ సిస్టమ్ దాంట్లో వాళ్ళు పాటించేటువంటి శాకాహార సిస్టమ్ కూడా చెప్పుకొని వస్తారు. సబ్కో పరకో ముచ్చుకో పరకో అని అంటారు అట్లా. సరే, మీకందరికీ ధర్మం అంటే ఎవడు గుర్తొస్తాడు? శ్రీరామచంద్రుడు. దానం అంటే ఎవడు గుర్తొస్తాడు? కర్ణుడు. ఇట్లా ఒక్కొక్క దానికి ఒక్కొక్కళ్ళు ఉన్నారు. కానీ సంపూర్ణ భూతదయ కోసం తన ప్రాణాన్ని అర్పించిన వాడు ఒకడున్నాడు. ఎవడు?
శిబి చక్రవర్తి ఆయన దాన గుణాన్ని, ఆయన జంతు ప్రేమను, ఆయన త్యాగ నిరతిని తెలుసుకునే దానికోసం ఇంద్రుడు, అగ్నిదేవుడు పావురము డేగగా వస్తారు. ఆ పావురం శరణాగతి వేడుతుంది. ఒక్క శిబి చక్రవర్తిలో మాట మీద నిలబడడం, దానం చేయడం, ధర్మంగా ప్రవర్తించడం, తనను తాను అర్పణం చేసుకోవడం అనే ఇన్ని గుణాలు ఆ శిబి చక్రవర్తి చిన్న కథలో ఉంది. ఆ పావురం వస్తే శరణు వేడితే నేను శరణు ఇచ్చాను అంటాడు. తినేదానికి డేగ వస్తుంది. ఆ డేగను అడుగుతాడు. ఆ డేగ కూడా ఏమంటుంది, సరే పావురాన్ని కాపాడుతాను అంటుండవు, నీ ధర్మం కాపాడావు, ఇప్పుడు నాకు అది ఆహారము, అది తినకపోతే నేను సస్తాను, అప్పుడేం ధర్మం నీది, నన్ను పాడు చేస్తున్నావు కదా, నా భార్య బిడ్డలు ఏమవుతుంది అనేసి అది అడుగుతుంది డేగ. మరి పరిష్కారం ఏమని చెప్పి సాధు పరిషత్తును అందరినీ అడిగితే దానికి తగినంత ఆహారము మాంసము ఇస్తే సరిపోతుంది అంటారు. అంటే ఆ డేగ ఒక కండిషన్ పడుతుంది, నాకు వేరే డేగ మాంసం వద్దు, నువ్వేమో పెద్ద ఇంత త్యాగ నిరతి ఆ పావురాన్ని కాపాడినాను అంటున్నావు కదా, ఆ ఇచ్చేదేదో నీ ఒళ్ళు కోసి నాకు మాంసమే అని అడుగుతుంది. ఏ మాత్రం వెనకడుగు వేయకుండా పావురం ఎంత బరువు ఉంటుంది అని తొడకండరం కోసి పెడితే కోస్తూనే ఉంటాడు, కోస్తూనే ఉంటాడు, పావురం తూగదు. ఆఖరికి పళ్ళెంలో తానే కూర్చుంటాడు ఒక్క జంతువును రక్షించేదానికి. మనమంతా అటువంటి శిబి చక్రవర్తులం కావాలా, మీరందరూ అటువంటి శిబి చక్రవర్తులు కావాలా, అది మా కోరిక. ఆ కోరిక కోసమే పత్రిజీ మహారాజ్ ఈ మహత్తర ఉద్యమాన్ని పెట్టాడు. దాన్ని భుజస్కంధాల మీద మోస్తూ ఆ పిరమిడ్ సొసైటీలోని అద్భుతమైన నాయకులు అనేక మంది ఈ రోజుకు దానికోసమే శ్రమ పడుతున్నారు. పోయిన నెలలోనే ఈ కార్యక్రమం జరగవలసింది ఇంతకన్నా గొప్పగా, కానీ వరుణదేవుడు కొంచెం ఇబ్బంది పెట్టాడు. వీళ్ళు భయపడ్డాడు అఫీషియల్స్. కానీ మంచి మనసుతో చేస్తే ప్రకృతి సహకారం ఇస్తుందని ఆ పొద్దు నిరూపణ అయింది. ఐదు రోజులు వరుసగా తుఫాన్లు అని చెప్పారు. సరిగ్గా ఆ రోజు మటుకు వర్షం పడలేదు, పూర్తి ఎండగాసింది. ఈరోజు కూడా పరిస్థితి అంతే. నిన్న రాత్రి మాకు గుంటూరులో విపరీతమైన వాన పడింది, పొద్దున పూట ఫాగ్. నేను అనుకున్నా ఏం కాదు, ఆ పరమాత్ముడు ఖచ్చితంగా ఇంత మంచి సంకల్పానికి సపోర్ట్ ఇస్తాడు అనుకున్నాను. ఏ వెయ్యో రెండు వేల మందో వస్తారు అనుకుంటే ఐదారు వేల మంది రాగలిగారు. అంటే ఆ ప్రకృతి సాకారం కూడా మన మీద ఉంది. ఎవరైతే ప్రకృతికి లోబడి ప్రవర్తిస్తారో ప్రకృతి వాళ్ళను కాపాడుతుంది. ఇదే ధర్మనిరతిగా పెట్టుకుంటాం, శిబిని ఆదర్శంగా తీసుకుంటాం. శిబిని శిబిని ఆకలైతుంది ఏమో ఇంకా లేదా, మిమ్మల్ని ఇప్పుడే ఎవ్వరం పంపం, మిగతా రుచులు కూడా తినాల. కావాలంటే గేట్లు కూడా వేసేస్తాం, ఒక్కళ్ళు పోకూడదు. జై శ్రీమన్నారాయణ.